యుద్ధ రంగం అనే మైదానంలో పాకిస్తానోన్ని మ్యాప్లోనే లేకుండా ఎగరగొట్టే అవకాశాన్ని విడిచిపెట్టి క్రీడా మైదానంలో పాకిస్తాన్ తోటి cricket ఆడే దౌర్భాగ్య స్థితికి ఎందుకు తీసుకొచ్చిర్రు? యుద్ధ రంగంలో పాకిస్తానోడి తలల్ని ఒక్కొక్క తలని స్టేడియం అవతల పడేలా ఎగరగొట్టగలిగే ఒక గొప్ప అవకాశం ఇండియన్ ఆర్మీ చేతిలో ఉన్నప్పుడు యుద్ధాన్ని మధ్యలో వదిలేసి క్రీడా రంగంలో వాడేసే బాళ్ళని బాది కొట్టే కర్మ ఎందుకు తీసుకొచ్చిర్రు? యుద్ధ రంగంలో ఒక్కొక్కరిని పాతాళంలో పాతేసే అవకాశం వదిలిపెట్టి పాకిస్తానోడు వచ్చి cricket ఆడుతుంటే వానికి బౌలింగ్ వేయాల్సిన కర్మ మన దేశానికి ఎందుకు పట్టించిర్రు? యుద్ధ రంగంలో పాకిస్తానోన్ని శాశ్వతంగా పాతాళంలో పాతేసే ఒక గొప్ప అవకాశాన్ని వదిలేసి వాడు గాల్లోకి కొట్టిన బంతుల్ని క్యాచ్లు పట్టే దౌర్భాగ్యమైన పరిస్థితి india కి ఎందుకు తీసుకొచ్చిర్రు? యుద్ధంలో పాకిస్తానోన్ని ప్రపంచ పటంలోంచి లేపేసే గొప్ప అవకాశాన్ని విడిచిపెట్టి వానితోటి cricket ఆడాల్సిన కర్మ భారతదేశానికి ఎందుకు పట్టించిర్రు? సింధూరం కంటే వ్యాపారమే మీకు ముఖ్యమైందా? 26 మంది భరత మాతల నుదుటి నుంచి వాడు ఎత్తుకెళ్లిన బొట్టు కంటే వానితోటి క్రికెటే ముఖ్యమైపోయిందా? వానితోటి వ్యాపారమే మీకు ముఖ్యమైపోయిందా? ఇలా ప్రతి ఒక్క విషయాన్ని చాలా లోతుగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to Fidaa News. చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసే ప్రయత్నం చేయండి. operation sindoor, Pahalgam attack తర్వాత నలుగురు ఉగ్రవాదులు భారతదేశం బార్డర్ దాటి, కాశ్మీర్ దాటి పెహల్గాం దాకా వచ్చి 26 మంది అమాయక భారతీయుల్ని మతం అడిగి మరీ పిట్టల్ని కాల్చినట్టు కాల్చి పడేసి 26 మంది మన భరతమాతల నుదుటి మీద సింధూరాన్ని పట్టి లాక్కొని పోతే ఇప్పటిదాకా ఒక్క ఉగ్ర కుక్కను కూడా పట్టుకున్న పాపాన పోలేదు. ఆ నలుగురు ఉగ్ర కుక్కలు ఎక్కడున్నారు, ఏమైపోయారు, వాళ్ళని పట్టుకున్నారా, పట్టుకుంటే కాల్చి చంపేసిరా, వాళ్ళని ఏం చేసిర్రు అనే దానికి ఇప్పటికి కూడా సమాధానం లేదు. operation sindoor పేరుతో పాకిస్తాన్ మీద ప్రతీకారం తీర్చుకునే ఒక గొప్ప అవకాశం తారా స్థాయిలో ఉన్నప్పుడు పాకిస్తానోని తల మన ఇండియన్ ఆర్మీ మిషన్ గన్కి చివర ఉన్నప్పుడు ప్రపంచ పటంలోంచి పాకిస్తానోని తుక్కు రేగ్గొట్టే అవకాశానికి అడుగు దూరంలో ఉన్నప్పుడు pak ఆక్రమిత కాశ్మీర్ని మళ్ళీ మనం లాక్కొని మన కాశ్మీర్ని మనం తీసుకునే గొప్ప అవకాశం ఉన్నప్పుడు మధ్యలోనే యుద్ధం ఆపేసిర్రు, మధ్యలోనే యుద్ధం ఆపేసిర్రు.
ఆ యుద్ధం ఆపేసి వాణ్ణి ప్రపంచ పటంలో లేకుండా చేస్తారేమో అని కలలుగన్న భారతదేశం ఆశల మీద నీళ్లు జల్లి వానితోని యుద్ధం ఆపేసి ఇప్పుడు వానితోటి cricket ఆడుతున్నారు. cricket ఏం దారుణం ఇది, ఏం దరిద్రం ఇది. మన దేశ ఆడబిడ్డల సింధూరం ఎత్తుకెళ్ళిన సన్నాసులతోని cricket ఆట ఆడడానికి మనసు ఎట్లా వచ్చింది వీళ్ళకు? ఎట్లా వచ్చింది వీళ్ళకు? ఆ నలుగురు ఉగ్రవాదుల్లో ఒక్కరిని కూడా పట్టుకున్నది లేదు. యుద్ధం ఎందుకు ఆపిర్రు అంటే వాడు వచ్చి మా కాళ్ళ మీద పడ్డాడు కాబట్టి ఆపినామంటారు. మరి కాళ్ళ మీద పడ్డ సన్నాసి దగ్గర నుంచి వాడు ఆక్రమించుకున్న మన కాశ్మీర్ని ఎందుకు గుంజుకోలే? మా కాశ్మీర్ని మాకిస్తేనే యుద్ధం ఆపేస్తాం, లేకుంటే నిన్ను ఇక్కడనే పాతాళంలో తొక్కేస్తాం నా కొడుకు అని చెప్పి అగ్రిమెంట్ ఎందుకు చేసుకోలే? అది శాతగాలే. ఇండియన్ ఆర్మీ గొప్పతనం, ఇండియన్ ఆర్మీ యొక్క ధైర్యం ప్రపంచం ముంగట నిలబడి ఉన్నది. పాకిస్తానోని తల మీద AK-47 పెట్టి రెడీగా ఉన్నారు. ఒక్క ట్రిగ్గర్ నొక్కితే దశాబ్దాల పాటు ఆ పాకిస్తాన్ అనే దరిద్రునితోటి మనకున్న శత్రుత్వం మొత్తం పోతుంది. అంత దగ్గరగా మన ఇండియన్ ఆర్మీ వెళ్ళి పాకిస్తానోనికి శాశ్వత పరిష్కారం, శాశ్వతంగా వాడిని బొందబెట్టే ఒక అద్భుతమైన అవకాశం ఉన్నప్పుడు యుద్ధాన్ని మధ్యలోనే వదిలేయడమే తప్పంటే ఆ సన్నాసితోని cricket ఆడతారా? ఎందుకు ఆడిర్రు cricket? పాకిస్తానోడు ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నాడు అని మనం ప్రపంచం ముందు చెప్తున్నాం కదా. పాకిస్తానోడు ఉగ్రవాదాన్ని పెంచి పోషించడం ఆపేస్తేనే వానితో cricket ఆడతాం, అప్పటిదాకా పాకిస్తాన్ తోటి cricket ఆడేదే లేదు అని చెప్తే ఇలా ప్రపంచ దేశాల ముందు పాకిస్తానోని ఇజ్జత్ పోతుండే కదా, పాకిస్తానోని ఒంటరిని చేసి నిలబెడుతుంటిమి కదా. అంత గొప్ప అవకాశం వదిలేసి వానికి బాల్లేసి వాడేసిన బాళ్లకు మనల్లు కొట్టి, వాడు కొట్టిన బాళ్ల కోసం మనల్లు గ్రౌండ్ అంతా తిరుగుకుంటా, ఎంత దరిద్రం ఇది, ఎంత దారుణం ఇది. cricket ఆడతారా? cricket ఆడడానికి మనసు ఎట్లా వచ్చింది? కొంచెం కూడా సిగ్గు అనిపించలేదా? వ్యాపారం కోసమా? పైసలే ముఖ్యమనుకుంటే దేశమంతా ముష్టెత్తుకొని మీ ముఖాన విసిరి కొడుతుండే కదా. ఎందుకు ఆడిర్రు cricket? ఎందుకు ఆడాల్సి వచ్చింది cricket? చెప్పండి, అందులో ఏమైనా దౌత్యం ఉన్నదా? ఇంకా సిగ్గు లేకుండా ఏమని ప్రచారం చేసుకుంటారంటే, వాడిని cricket లో ఓడగొట్టినాం, వానికి షేక్ హ్యాండ్ కూడా అయ్యకుండా వాడిని అవమానించినాం. సిగ్గు అనిపించాలి కదా ఇట్లాంటి సొల్లు మాట్లాడడానికి. యుద్ధంలో వాడిని ఓడగొట్టే ఒక గొప్ప అవకాశం అడుగు దూరంలో ఉన్నప్పుడు యుద్ధం ఆపేసి వచ్చి వానితోటి cricket ఆడి cricket లో ఓడగొట్టినామని గొప్పలు చెప్పుకుంటారా? డబ్బాలు కొట్టుకుంటారా?
యుద్ధంలో వాడిని శాశ్వతంగా ఓడగొట్టే గొప్ప అవకాశం, 60-70 ఏళ్ల సమస్యకి శాశ్వత పరిష్కారం చూపెట్టే అవకాశం అడుగు దూరంలో ఉన్నప్పుడు, మన కాశ్మీర్ మనం గుంజుకునే అవకాశానికి ఒకే ఒక్క అడుగు దూరంలో ఉన్నప్పుడు, వాని తల మీద మన AK-47 Indian army జవాన్ పెట్టిన AK-47 సిద్ధంగా ఉన్నప్పుడు, ఒక్క ట్రిగ్గర్ నొక్కితే ప్రపంచ పటంలోంచి పాకిస్తాన్ లేచిపోయే చివరి దశలో ఉన్నప్పుడు యుద్ధం ఆపేసి వానితో cricket ఆడతారా? క్రికెట్లో ఓడగొట్టడమా కావాల్సింది? మీరు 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 కావాలన్నా ఓడగొట్టేటందుకు? అప్పటి నుంచి ఇప్పటిదాకా పాకిస్తాన్ వాడిని క్రికెట్లో ఓడగొడుతూనే ఉన్నారు కదా మన భారత cricket టీం. ఇప్పుడు మీరు కొత్తగా ఓడగొట్టి చేసేదేమున్నది, పొడిచేదేమున్నది? 26 మంది సింధూరం లేని ఆడబిడ్డల ముఖాలు మీకు గుర్తుకు రాలేదా? తీసుకురాపోయారు వాళ్ళతోటే ఆ ఆడబిడ్డలను తీసుకొచ్చి పాకిస్తాన్ cricket టీంకి ఆర తిప్పించి స్వాగతం బలికి మరీ ఆడిపించకపోయారు. ఇంకా అట్లా చేస్తే మంచిగా ప్రమోషన్ అవుతుండే కదా. ఆ పాకిస్తాన్ ఆటగాళ్ళల్లో ఒకడు operation sindoor గురించి అత్యంత గలీజ్గా వాని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తే సిగ్గు అనిపించలేదా, శరం అనిపించలేదా వానితో cricket ఆడేటందుకు? ఇదా పద్ధతి? 120-140 కోట్ల మంది భారతీయుల్ని భావోద్వేగంగా రెచ్చగొట్టి యుద్ధం ఆపేసుడే తప్పురా నాయనా అంటే యుద్ధం ఆపేసి వచ్చి cricket ఆడతారా వానితోటి? క్రికెట్ వానితోటి ఆడాల్సింది. మధ్యలో వదిలేసి వచ్చిర్రు వాడిని కాళ్ళ మీద పడితే మళ్ళీ వాడు రేపు ఉగ్రవాదుల్ని పంపించడనే నమ్మకం ఎవరిస్తారు? Narendra Modi రాసిస్తాడా? bjp రాసిస్తుందా? ఇప్పటిదాకా నలుగురిలో ఒక్కరిని పట్టుకున్నది లేదు. వాళ్ళతోటి యుద్ధం చేయండి రా నాయన అంటే యుద్ధం మధ్యలో ఆపేసి వచ్చి cricket ఆడతామంటారు ఏంది? నాకు అర్థం కాదు. ఇదా మనం గనక వానితోటి క్రికెట్ని బ్యాన్ చేసి ఉంటే ఇలా ప్రపంచ దేశాల ముందు వాడు ఒక ఎదవలాగా నిలబడేటోడు పాకిస్తానుడు. కానీ వానితోటి యుద్ధం ఆపేసి వానితోటి cricket ఆడి మిమ్మల్ని నమ్మిన వాళ్ళందరినీ ప్రపంచం ముంగట ఎదవల్ని చేసి నిలబెట్టిరు. ఇవాళ ఎన్ని రోజులు చేస్తారు ఇట్లా భావోద్వేగాలతోటి? సింధూరం మీకు వ్యాపారం లెక్క కనిపించిందా చెప్పండి? మీ వాట్సాప్ యూనివర్సిటీ తోటి పనికి మాలిన వ్యాసాలు రాపిస్తారు కదా, రాపియండి. పాకిస్తాన్ తోటి యుద్ధం ఆపడం వల్ల భారతదేశానికి వచ్చిన లాభం ఏంటిది? భారతదేశం పొందిన దౌత్యపరమైన లాభాలు ఏంటి? పాకిస్తాన్ తోటి cricket ఆడటం వల్ల భారతదేశానికి ఒరిగిందేంటి చెప్పండి? ఒక్క రీజన్ చెప్పండి. కానీ పాకిస్తాన్తో cricket ఆడకుండా పాకిస్తాన్ని బ్యాన్ చేసి ఉంటే వచ్చే లక్ష లాభాలు ఏంటో నేను చెప్తా. మీరు ఒక్కటి చెప్పండి, పాకిస్తాన్ తోటి ఇలాంటి పరిస్థితులల్లా వాళ్ళ కండ్లల్లో తడి ఆరలే, ఇంకా వాళ్ళ బిడ్డల బాధ తగ్గలేదు, ఇంకా వాళ్ళ బిడ్డలు వాళ్ళ నాన్నలను ఇంకా మర్చిపోలే, వాళ్ళ తండ్రిని ఇంకా మర్చిపోలే. తమ కళ్ళ ముందే వాళ్ళ భర్తని చంపి కాల్చి పడేసిండాడు. కాల్చి పడేయడమే కాకుండా మోడీకో బోలో అని సవాల్ చేసిండు.
అట్లాంటి సవాల్ చేసిన సన్నాసుల్ని యుద్ధంలో తొక్క తీసి పాతాళంలో తొక్కేయాల్సింది పోయి యుద్ధం ఆపేసి cricket ఆడతారా అంటే వాడు చేసిన సవాల్ని మనం నిజం చేసినట్టే కదా. వీళ్ళు మాతోటి cricket ఆడడం తప్ప వీళ్ళు మాతోటి యుద్ధం చేయరు, మమ్మల్ని ఏం చేయలేరు అని వాడు విసిరిన సవాల్ని మనం నిజం చేసినట్టే కదా. యుద్ధంలో తాట తీయాల్సింది పోయి యుద్ధం ఆపేసి cricket ఆడతారా? ఏం సమాధానం చెప్తారు భారతదేశానికి? ఎట్లా సమాధానం చెప్తారు? ఆ 26 మంది ఆ కుటుంబాలకు ఏమని సమాధానం చెప్తారు? వాళ్ళ పిల్లలకి ఏమని సమాధానం చెప్తారు? మీ నాన్నల్ని చంపినోడు, మీ నాన్నని చంపిన శత్రువుని వాని తల తీసేసే అవకాశం ఉన్నా కూడా అది మధ్యలోనే ఆపేసి వాళ్ళతోటి cricket ఆడినామని చెప్పి చెప్తారా? ఆ cricket మ్యాచ్ నా పిల్లలకు చూపిస్తారా? ఏం సమాధానం చెప్తారు వాళ్ళకు? ఎందుకు ఇట్లా ఎన్ని రోజులు భావోద్వేగాలతో ఆడుకుంటారు? ఒక సమస్యకి పరిష్కారం చూపెట్టే గొప్ప అవకాశాలన్నీ వదిలిపెట్టి cricket ఆడతారా? క్రికెట్లో ఓడగొడితే గొప్పనా? ఇప్పుడు క్రికెట్లో ఓడగొట్టినాం, ఇయ్యాల కాదు పాకిస్తాన్, బ్యాటు పట్టుకున్నప్పటి నుంచి పాకిస్తానోడు మన మీద గెలిచిందే లేదు, ఓడగొట్టినాం. ఇవాళ క్రికెట్లో ఓడగొడితే వాడిని ఉగ్రవాదంలో ఓడగొట్టినట్టేనా? ఇవాళ క్రికెట్లో ఓడగొట్టినాం, వాడు ఓడిపోయిండు, మన కాశ్మీర్ మనకి ఇమ్మనండి, ఇస్తాడా? ఇయ్యడు. మరి అదే వాడు యుద్ధంలో వాడు భయపడి మన కాళ్ళ మీద పడ్డప్పుడే నువ్వు ఆక్రమించుకున్న నా కాశ్మీర్ నేను గుంజుకుంటున్నా, అట్లయితేనే యుద్ధం ఆపేస్తా, లేకుంటే ఆపా అని చెప్తే వాడు అప్పుడు అగ్రిమెంట్కి ఒప్పుకునేటోడా కాదా? ఇంకా సిగ్గు లేకుండా ఎట్లా ప్రచారం చేసుకుంటారు? ఓడగొట్టినాం, మనకి షేక్ హ్యాండ్ ఇవ్వాలి, షేక్ హ్యాండ్ నువ్వు ఇస్తే ఎంత, ఇయ్యకుంటే ఎంత? వానికి షేక్ హ్యాండ్ తోటి ఒరిగేదేంది, పీకేదేంది? నువ్వు వానితో cricket ఆడకుండా బ్యాన్ చేసి ఉంటే ఇలా ఎదవయ్యేటోడాడు. కానీ ఆ ఎదవతో cricket ఆడి మిమ్మల్ని నమ్మిన వాళ్ళందరినీ ప్రపంచం ముంగట ఎదవల్ని చేసి నిలబెట్టిర్రు. ప్రతి ఒక్క ప్రశ్నకి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఏ రోజైతే మీరు యుద్ధం ఆపేసిరో ఆ రోజు నుండే మిమ్మల్ని భుజాల మీద మోసే భక్తులంతా దూరం అయిపోయారు. ఎవరో ఇద్దరు ముగ్గురు సొంత తెలివి లేనోడు ఎవడో భజన చేస్తుండొచ్చు తప్ప సొంతంగా తెలివి ఉన్నోడు, మెదడున్నోడు ఎవ్వడు మీకు సపోర్ట్ చేస్తలేడు. ఇంకా ఇంకా నమ్మకాన్ని పోగొట్టుకుంటూనే ఉన్నారు. చెప్పండి, ఇప్పటిదాకా అడిగిన ప్రతి ఒక్క ప్రశ్నకి సమాధానం చెప్పండి. మీరు, మీకు సింధూరం ముఖ్యమా, వ్యాపారం ముఖ్యమా? శత్రువుని పాతేయడం ముఖ్యమా, శత్రువుతోటి ఆటలాడడం ముఖ్యమా? ఏది ముఖ్యం మీకు చెప్పండి. ఆడుకోండి, హాకీ కూడా ఆడుకోండి, వాని ఈడికే రమ్మనండి, మంచిగా ఆటలు ఆడుకోండి. ఇంకా IPL కూడా పెట్టుకోర్రి. ఇంకా ఇంత దుర్మార్గమా?